Welcome to my podcast Meena Talks. ఈరోజు మనం Mothers Day గురించి మాట్లాడుకుందాం. Mothers Day? Mothers Day ఎందుకు ఎందుకు జరుపుకోవాలి? అసలు అది మన కల్చర్లో భాగం కాదు కదా. మన కల్చర్లో ఎందుకు భాగం కాదు? మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ, అతిథి దేవోభవ, ఇవి మన కల్చర్లో కాదా? అంటే Mothers Day కోసం ఒక్కరోజు కాదు, మన ఇండియన్ కల్చర్లో Mothers Day కోసం ప్రతిరోజు, ప్రతి క్షణం, జీవించి ఉన్నప్పుడు, మరణించిన తర్వాత కూడా తల్లిని గౌరవించాలి, తల్లిని గుర్తుపెట్టుకోవాలి అని మన కల్చర్ చాలా చక్కగా చెప్పింది. కానీ ఇప్పుడు మనం మే రెండవ ఆదివారం నాడు జరుపుకోబోయే Mothers Day ఆ Mothers Day కాదు. Mothers Day అంటే గిఫ్ట్లు ఇవ్వడం, లేకపోతే పువ్వులు కొనివ్వడం, లేకపోతే ఆ రోజు అమ్మని సినిమాకి తీసుకుని వెళ్ళిపోవడం, ఆ రోజు అమ్మతో గడపడం, అదొకటి మాత్రమే కాదు. అది అసలు Mothers Day ఎసెన్స్ కూడా కాదు. కానీ ఈ Mothers Day ఎప్పుడు, ఎక్కడ, ఎలా పుట్టింది, దీని ఎసెన్స్ ఏంటి ఒకసారి చూద్దాం. ఇప్పుడు మనం మే సెకండ్ వీక్లో జరుపుకుంటున్న Mothers Day ఎప్పుడు, ఎక్కడ, ఎలా పుట్టిందో తెలుసా? అది పుట్టింది అమెరికాలో. యానా జావిస్ అని ఒక సోషల్ యాక్టివిస్ట్ ఉండేవారు. ఆవిడ వెస్ట్ వర్జీనియాలో ఉండేవారు. ఆ ప్రాంతంలో చాలా శిశు మరణాలు ఎక్కువగా ఉండేవట. కాకపోతే ఆవిడ బాల్యం అంతా అక్కడే గడిచింది. ఆవిడ మదర్ ఏమో ఒక సండే స్కూల్లో టీచర్. యానా జావిస్ అనే ఆవిడ మొట్టమొదట ఈ Mothers Day జరుపుకోవాలి, తల్లులని గౌరవించాలి, మాతృత్వాన్ని గౌరవిస్తూ వాళ్ళు పిల్లల కోసం చేసిన త్యాగాల్ని మనం రెస్పెక్ట్ ఇచ్చి వాళ్ళని ప్రేమగా మనం చూసుకోవాలి అని చెప్పి Mothers Day జరుపుకోవాలని ఆవిడ విపరీతంగా లాబీయింగ్ చేశారు. ఆవిడ యాక్టివిస్ట్. కానీ ఆ లాబీయింగ్ చేయడం వెనకాతలు ఒక కారణం ఉంది. ఏమిటంటే ఆవిడ ఎయిటీన్ ఫిఫ్టీస్ ఆ టైంలోనే Mothers Day work clubs organise చేసేవారట. ఎందుకు అంటే ఈ వెస్ట్ వర్జీనియా ఆ ప్రాంతంలో శిశుమరణాలు ఎక్కువగా ఉండడంతో తల్లులు పిల్లల్ని ఎలా జాగ్రత్తగా చూసుకోవాలి, హైజనిక్గా ఎలా ఉండాలి, ఇలాంటివన్నీ నేర్పించడం కోసం ఆవిడ వర్క్ క్లబ్స్ నిర్వహించేవారు. Mothers Day దగ్గరకు వద్దాం. Mothers Day దగ్గరికి రావడానికి ముందు ఆవిడ మదర్ సండే స్కూల్ టీచర్ అని చెప్పాను కదా. ఆవిడ ఒకరోజు సండే స్కూల్ అయిపోయిన తర్వాత ప్రేయర్ చేశారట. తల్లులు ఎంత కష్టపడతారు పిల్లల కోసం, ఈ తల్లుల కోసం ఒక డే ఉంటే ఎంత బాగుంటుంది, తల్లుల మెమరీ కోసం, తల్లులతో ప్రేమగా గడపడం కోసం అని ఆవిడ ప్రే చేశారట. ఆ ప్రేయరు ఈవిడ విన్నారు. అప్పటికి యానా జావిస్ ఏజ్ పన్నెండు సంవత్సరాలు మాత్రమే. విని అది గుర్తుండిపోయింది ఆవిడకి. ఆ తర్వాత ఆవిడ చాలా ఉద్యోగాలు చేస్తూ ఫిలడెల్ఫియాకు వచ్చేసారు. ఫిలడెల్ఫియాకు వచ్చిన తర్వాత Mothers Day ఉండాలి, Mothers Day కోసం ఒక రోజు ఉండాలి, ఆ రోజును సెలవుగా ప్రకటించాలి అని చెప్పి ఆవిడ చాలామంది అధికారులకి, పాలసీ మేకర్స్కి, పొలిటీషియన్స్కి చాలా లెటర్స్ రాశారు, క్యాంపెయిన్ చేశారు ఆవిడ.
అయితే ఫైనల్గా ఫిలడెల్ఫియాలో ఒక డిపార్ట్మెంటల్ స్టోర్ ఓనర్ ఈవిడ Mothers Day నిర్వహించడం కోసం ఫండింగ్ ఇవ్వడానికి ఒప్పుకున్నారట. అప్పుడు అలా ఫస్ట్ మదర్స్ డేని ఆవిడ ఒక మెథడిస్ట్ చర్చ్లో ఆవిడ నిర్వహించారు. దానికి చాలామంది మదర్స్ వచ్చారు. ఆవిడకి ఏమిటంటే ఇది కూడా ఆవిడ తల్లి మరణించిన తర్వాత తల్లుల గౌరవార్థం, తల్లులు చేసిన త్యాగాలు గుర్తు చేసుకోవడం కోసం Mothers Day నిర్వహించాలి అని. అయితే ఈ Mothers Day ఎంత పాపులర్ అయిపోయిందంటే నైన్టీన్ ఎయిట్లో ఫస్ట్ టైం నిర్వహించారు ఈవిడ అఫీషియల్గా Mothers Day. ఆ తర్వాత అఫీషియల్గా అంటే ఆవిడ నిర్వహించిన తర్వాత, క్యాంపెయిన్ చేసిన తర్వాత నైన్టీన్ ఫోర్టీన్లో అప్పటి అమెరికా అధ్యక్షుడు వుడ్రో విల్సన్ మదర్స్ డేని అధికారికంగా మే సెకండ్ సండే నాడు జరుపుకోవాలి అని చెప్పి ఆయన అధికారికంగా ఆర్డర్స్ జారీ చేసేశారు. కానీ ఈ Mothers Day కోసం ఎంత పోరాడారో అయినా, ఇదే అయినా ఈ మదర్స్ డేని సెలవుగా తీసేయండి అమెరికన్ క్యాలెండర్స్ నుంచి అని కూడా సొంత డబ్బులు ఖర్చు పెట్టి లీగల్ కేసులు వేశారు. అలాగే చాలా లాబీయింగ్ కూడా చేశారు. ఎందుకు అంటే ఈవిడ ఒక ఉద్దేశంతో స్టార్ట్ చేసిన Mothers Day అంటే మదర్స్ని గౌరవించాలి, లేకపోతే మదర్స్తో గడపాలని స్టార్ట్ చేసిన Mothers Day నెమ్మదిగా కమర్షియల్ ఫామ్లోకి మారిపోవడం స్టార్ట్ అయింది. కార్డ్స్ అమ్మేవాళ్ళు, గిఫ్ట్స్ అమ్మేవాళ్ళు, ఫ్లోరిస్ట్స్ వీళ్ళంతా ఆ డేని తమ కోసం మార్కెటింగ్ చేసుకోవడం. మీ అమ్మ అంటే ప్రేమ ఉంటే మీరు ఇది గిఫ్ట్ చేయండి. మా అమ్మాయి కూడా నిన్న డైమండ్ రింగ్ గిఫ్ట్ చేసింది నాకు, అంటే ముందుగానే గిఫ్ట్ చేసేసింది Mothers Day కోసం అంట. గిఫ్ట్ కల్చర్ గిఫ్ట్ కల్చర్ బాగా డెవలప్ అయిపోయింది. దాంతో ఏంటంటే ఆవిడకి అది నచ్చలేదు, అది ఎసెన్స్ కాదు అన్నారు. ఆవిడ యాక్టివిస్ట్, కొంచెం స్పిరిచువల్ రిలీజియస్ బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చారు. దాంతో ఆవిడకి అది నచ్చక తిరిగి లాబీయింగ్ చేశారంట ఆవిడ, మదర్స్ డేని సెలవుగా తీసేయండి అని. అమెరికాలో సెలవు తీసినా తీయకపోయినా ఇవాళైతే Mothers Day ప్రపంచంలో అన్ని దేశాలకి వెళ్ళిపోయింది. అలాగే చాలా దేశాల్లో ఈ Mothers Day జరుపుకోవడం అనే కల్చర్ డిఫరెంట్ ఫామ్స్లో ఉంది, డిఫరెంట్ డేస్లో కూడా ఉంది. కానీ యూనివర్సల్గా అయితే మాత్రం ఈ Mothers Day ఆఖరికి ఈవేళ ఇండియన్ విలేజెస్లో కూడా జరుపుకుంటున్నారు. అయితే ఈ Mothers Day నాడు ఎసెన్స్ అయితే మాత్రం గిఫ్ట్లు ఇవ్వడం, కార్డ్స్ ఇవ్వడం, లేకపోతే ఆ ఒక్కరోజు అమ్మని గౌరవించడం మాత్రం కాదు. అమ్మ అంటే ప్రతిరోజు రెస్పెక్ట్ ఇవ్వాలి. రెస్పెక్ట్ అంటే ప్రేమించడం. అమ్మని ప్రేమించాలి. అమ్మని ప్రేమించడమే రెస్పెక్ట్ ఇవ్వడం. అంతేకాని అమ్మ కోసం ఒక్కరోజు అని అనుకుని ఆ రోజు మాత్రం అమ్మతో స్పెండ్ చేసేసి మిగిలిన రోజులన్నీ అమ్మతో సరిగ్గా మాట్లాడకుండా, లేకపోతే అమ్మ చెప్పిన మాట వినకుండా, లేకపోతే అమ్మ నీకేమీ తెలీదు, నీకు లేకపోతే ఇంగ్లీష్ రాదు, లేకపోతే నువ్వు ఇలా చేయలేవు, ఇలా అంటున్న పిల్లల్ని కూడా మనం చూస్తూనే ఉన్నాము. అమ్మలు బాధపడుతున్న అమ్మల్ని చూస్తున్నాం. కౌన్సిలింగ్ సైకాలజిస్ట్స్ని అడిగితే చెప్తారు, ఇలాంటివన్నీ ఉంటాయి. అందుకని Mothers Day ఎసెన్స్ అయితే మాత్రం గిఫ్ట్స్ ఇవ్వడం కాదు, ఆ ఒక్కరోజు అమ్మతో గడపడం కాదు. ఎందుకంటే అమెరికన్ సొసైటీస్లో న్యూక్లియర్ ఫ్యామిలీ సిస్టమ్ చాలా ఎప్పటి నుంచో ఉంది. ఒకళ్ళకొకళ్ళు పిల్లలకి లేకపోతే ఫ్యామిలీస్కి చాలా ఎక్కడో దూరం దూరంగా ఉండడం, కనెక్షన్స్ చాలా తక్కువ. సో ఆ రోజైనా వెళ్ళి గడపండి, గడుపుతారు అని ఇలాంటి డేస్ వాళ్ళకి అవసరం. కానీ ఇప్పుడు మనకి కూడా న్యూక్లియర్ ఫ్యామిలీస్ పెరిగిపోతున్నాయి, సమాజంలో ఒక దూరం పెరిగిపోతుంది కుటుంబాల మధ్య. అందుకని మనకు కూడా ఈ డేస్ అవసరమేనేమో. ఇప్పుడు సమాజంలో ఇప్పుడు మన దగ్గర కూడా కుటుంబాల మధ్య దూరాలు పెరిగిపోతున్నాయి, న్యూక్లియర్ ఫ్యామిలీస్ చాలా ఎక్కువైపోయాయి. అయితే సింగిల్ పేరెంట్ ఉంటున్నారు, లేకపోతే తల్లి తండ్రి పిల్లలు ఉంటున్నారు, పెద్దవాళ్ళు నానమ్మ అమ్మమ్మ తాతయ్యలు ఇలా ఉంటున్న ఫ్యామిలీస్ చాలా తక్కువగా ఉంటున్నాయి. దానికి మనం ఏం చేయలేము, ఎందుకంటే గ్లోబలైజేషను, IT, లేకపోతే జాబ్స్, వాళ్ళు ఉన్న ఊరిలో జాబ్స్ లేకపోవడం, దాంతో వాళ్ళు మైగ్రేషన్కి వెళ్ళడం, ఇలా చాలా ఫ్యాక్టర్స్ ఉన్నాయి. ఎందుకు ఉండట్లేదు అనడానికి ప్రేమ లేకపోవడం అయితే కాదు. కానీ Mothers Day ఎసెన్స్ అయితే మాత్రం గిఫ్ట్స్ ఇవ్వడం కాదు, ప్రేమిద్దాం అమ్మని, ప్రతిరోజు ప్రేమిద్దాం. ఇదే Mothers Day essence. Commercial aspect మర్చిపోదాం, అమ్మకు అసలు గిఫ్ట్స్ అక్కర్లేదు, అమ్మకు కావాల్సింది ప్రేమ. ఇలాంటి వీడియోలు చూడాలి అని అనుకుంటే like, share and subscribe Soul Space World of Art.